ఓం శ్రీ మాత్రే నమః. మనలో హిందూ ధర్మంలో ఉన్న చాలామంది నిత్య పూజ అనేది ప్రతి నిత్యం చేస్తూనే ఉంటారు. ఆ దేవుని అనుగ్రహం కోసం ఒక్కొక్కరు వారి వారి జీవన విధానాన్ని బట్టి నిత్య పూజ చేసుకోవటం కుదరకపోతే కనీసం శనివారం అయినా, శుక్రవారం అయినా, గురువారం అయినా వారి వారి నమ్మే దైవాన్ని బట్టి ఆ వారం కేటాయించుకొని వారంలో ఒక్కరోజు, లేదు అంటే ప్రత్యేక సందర్భాల్లో ఏదైనా వ్రతాలు కానీ నోములు కానీ అలాంటివి చేసుకోవాలన్నా, వినాయక చవితి పండగ లేదంటే శివరాత్రి అటువంటి ప్రత్యేక సందర్భాల్లో, దసరా శరన్నవరాత్రులు అలాంటి ప్రత్యేక సందర్భాల్లో అయినా సరే పూజలు అనేది తప్పనిసరిగా చేసుకుంటారండి. మనం ఎక్కడైతే పూజ చేసుకుంటామో దాన్ని మన పూజా మందిరం అనుకోవచ్చు, మన దేవుని గది అనుకోవచ్చు. మన దేవుని గదిలో మనకి ఏ ఏ వస్తువులు ఉండవచ్చు, ఏ ఏ వస్తువులు ఉండకూడదు అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మన దేవుని గదిలో ఏ ఏ వస్తువులు ఉండొచ్చు, ఏ ఏ వస్తువులు ఉండకూడదు అనేది అది ఈరోజు వచ్చిన సాంప్రదాయం కదండి. మనకి ప్రాచీన కాలం నుండి మన పెద్దల నుండి కూడా ఈ సాంప్రదాయం అనేది వస్తుంది. అది ఇవాళ్లే కొత్తగా ఇవి పెట్టాలి ఇవి పెట్టకూడదని ఇవి చెప్పినవి కాదు. మనకి ప్రాచీన గ్రంథాల్లో కూడా మీరు చూసినట్లయితే మనకి తెలుస్తుంది. మనం పూజ గదిలో పెట్టకూడని వస్తువులు కనుక ఏమన్నా పెట్టినట్లయితే మనం ఎంత ఖర్చు పెట్టి పూజలు చేసినా అవన్నీ శూన్య ఫలితాన్ని ఇస్తాయండి. మన శరీరంలో గుండె మనకి ఎంత ఇంపార్టెన్సో అలాగే ప్రతి ఇంటికి కూడా దేవుడి గది అనేది చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. ఎందుకంటే మనకి ఏ చిన్న కష్టం వచ్చినా మనకి ఎవరు తీరుస్తారు అంటే ఫస్ట్ మనం దేవుణ్ణి తలుచుకుంటాము. స్వామి నాకు ఈ కష్టాన్ని గట్టెక్కించాము అని చెప్పి ఏదైనా స్వామి కానీ అమ్మవారిని కానీ మన ఇష్టదైవాన్ని కానీ మన కులదైవాన్ని కానీ మనం ప్రార్థించుకుంటాం. అటువంటిది మన కష్టాలన్నీ తీర్చగలిగేది ఆ దేవుడే కాబట్టి మన శరీరంలో మన గుండె ఎంత ఇంపార్టెన్సో, అది అలసట లేకుండా ఎలా పనిచేస్తుందో అలాగే దేవుడి మందిరం కూడా మన ఇంటికి అంత ప్రాధాన్యత వహిస్తుంది. అలాంటి పూజా మందిరంలో ఎలాంటి వస్తువులు ఉండాలి, ఎలాంటి వస్తువులు ఉండకూడదు అనేది తెలుసుకుందాము. మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు, తప్పుల వల్ల ఎంతో ఖర్చు పెట్టి మనం చేసే వ్రతాలు, పూజలు అన్నీ సంపూర్ణమైన ఫలితాన్ని మనం పొందాలి అని అంత ఖర్చు పెట్టి చేసుకుంటాము. కానీ మనం చిన్న చిన్న పొరపాట్లు చేస్తే అవి శూన్య ఫలితాలను ఇస్తాయండి. ఈ చిన్న చిన్న తప్పుల వల్ల మనం కటిక ఉపవాసాలు చేసినా, జాగారాలు చేసినా, దేవుని దగ్గర మనం మొర ఎంత చెప్పుకున్నా సరే మన కోరికలు అనేది తీరవు. ఆ తప్పులు ఏమిటి అనేది మనం ఇప్పుడు చూద్దాము. మన ప్రాచీన కాలం నుండి మన పెద్దలు, పూర్వీకులు, శాస్త్రాలు కూడా కొన్ని వస్తువులు దేవుడి గుడిలో ఉంచవచ్చు అని, కొన్ని వస్తువులు ఉంచకూడదు అని చెప్పారు. ఆ వస్తువులు ఏమిటి అంటే, మొదటిగా చనిపోయిన వారి ఫోటోలు దేవుడి మందిరంలో ఉంచకూడదండి. దేవుడి మందిర సమీపంలో ఉంచకూడదు.
కొంచెం దూరంగా దేవుడి గది సపరేట్గా లేకపోతే ఏం చేయాలి అని నాకు ఒకరు కామెంట్స్లో పెట్టారండి. దేవుడి గది సపరేట్గా లేదు, కరెక్టే, ఒక్క గది ఉన్నప్పుడు కొంచెం సపరేట్గా పెట్టాలి. అలాగే దేవుడికి పూజ చేసే ఆ చేత్తోనే వారికి కూడా పూజ చేయడం అనేది అది చాలా పెద్ద తప్పండి. అలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే పితృదేవతలు ప్రవేశించిన దగ్గర దేవతలు ఉండరు, దేవతలు ఉండే దగ్గర పితృదేవతలు ఉండరు. ఎందుకంటే మనం పితృకార్యాలు చేసే సమయంలో మనం గడప దగ్గర ముగ్గు వేసుకోము, గుమ్మాలకి తోరణాలు కట్టుకోము. కానీ ఒక ఏదన్నా పండగ వస్తే చాలు మనం తోరణాలు కట్టుకుంటాము. ముందు వాకిట్లో ముగ్గు వేసిన తర్వాతే ఏ పనైనా చేస్తాం కదా. అంటే దేవతలు రావటానికి మనకి పితృదేవతలు రావటానికి ఎంత తేడా ఉందో ఇక్కడే మనకి తెలుస్తుంది కదా. కాబట్టి పితృదేవతలను దేవతలను ఒకేసారి అలా పూజించకూడదు. కనీసం దేవుడి గంట కూడా మోగించమండి మనం పితృకార్యాలలో చేసేటప్పుడు. మీరు ఎప్పుడైనా చూసారా పితృకార్యాలలో దేవుడి గంట మోగించటం? మోగించరు. కాబట్టి వీటిలో ఏ పని చేసినా పితృదేవతలు రారు. దేవతలకి చేసే పూజలు పితృదేవతలకు చెల్లవు. పితృదేవతలకు చేసే పూజలు దేవతలు అసలు దేవతలు నిలిచి ఉండరండి. అందుకు ఆ రెండు పనులు ఒకేసారి అస్సలు చేయవద్దు. కావున ఈ పనులు చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఈ రెండు పనులు కలిపి అనేది చేయవద్దు. ఇంకో విషయానికి వస్తే ఇనుప వస్తువులు అనేది మనం పూజా మందిరంలో కానీ పూజా ప్రాంగణంలో కానీ ఉంచుకోకూడదండి. చాకులు, సుత్తి, మేకులు ఇటువంటివి ఏమీ కూడా ఇనుప వస్తువులు అనేది ఉంచకూడదు. ఇనుముతో చేసిన ప్రతిమలు ఉంటాయండి కొంతమంది ఇళ్లల్లో, అవి అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇనుము అంటే జ్యేష్ఠాదేవికి ప్రీతికరమైన వస్తువు. కాబట్టి ఈ వస్తువులు ఉన్నవి అంటే దరిద్ర దేవత తప్పనిసరిగా అక్కడే ఉంటుంది. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీ అమ్మవారు ఉండరు. దరిద్ర దేవతకే ఇంకో పేరు ఇనుప గజ్జల తల్లి అని కూడా అంటారండి. మీరు విన్నారో లేదో, జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవికి సోదరి అయినా సరే ఆ జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత అండి. లక్ష్మీదేవి దరిద్ర దేవత ఉన్న చోట ఉండదు. కాబట్టి ఇనుప వస్తువులు ఉంచకూడదండి. పొరపాటుగా ఏదైనా మనం ఫోటోలు అవి తెచ్చుకునేటప్పుడు ఇనుప మేకులు అవి ఉంటాయి కదా, వాటితో వస్తాయి కదా అని మీరు అడగొచ్చు. అవి మనం తెచ్చుకునేటప్పుడు ఉంటే అవి పర్వాలేదండి. వాటికి కొంచెం పసుపు నీళ్ళతో సంప్రోక్షణ, లేకపోతే పసుపు కనుక ఉంటే ఎటువంటి దోషము ఉండదండి. వాటికి కొంచెం పసుపు పెట్టుకుంటే సరిపోతుంది. ఉన్న వాటిని మనం ఏమి చేయలేము. కొత్తగా వేరే వస్తువులు అనేది ఇనుప వస్తువులు దయచేసి పూజా మందిరంలో పెట్టవద్దు. కాబట్టి ఈ వస్తువులు కనుక పూజా ప్రాంగణంలో ఉంటే లక్ష్మీదేవి ఆగ్రహంతో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
ఇంకో విషయం, పసుపు ఉంటే లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కాబట్టి పొరపాటుగా వచ్చిన అలాంటి మేకులు అటువంటివి కనుక ఉంటే, దండలు కట్టుకోవటానికి మేకులు ఉంటే, ఎక్కువగా ఇప్పుడు రాగి మేకులు కూడా దొరుకుతున్నాయండి. రాగి మేకులు మీరు కొట్టుకునేటట్లయితే రాగి మేకులు కొట్టుకోండి. లేదు అది వరకే ఉన్నవి అంటే కనుక కొంచెం పసుపు పెట్టుకుంటే పసుపు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ దోషం అనేది ఉండదు. పాడైపోయిన ఫోటోలు, పగిలిపోయిన గ్లాసులతో కూడిన ఫోటోలు కనుక ఉంటే తప్పనిసరిగా ముందు తీసేయండి. ఎందుకంటే ఆ ఫ్రేమ్లను సపరేట్ చేసి పాడైపోయిన ఫ్రేమ్లు అవన్నీ అట్లా ఉంచకూడదండి. పాడైపోయినవి అయితే కనుక లోపలున్న దేవుడు ఫోటోని సపరేట్గా చేసి ఆ ఫ్రేములు వేరే చోట పడేసి ఆ ఫోటోని నీళ్ళల్లో పారే నీళ్ళల్లో వేసేయటం, లేదు పారే నీళ్ళు దగ్గరలో లేవు అనుకుంటే మనమే ఒక ఒక బకెట్లో ఆ పేపర్ వేసేస్తే కొన్ని రోజులకి నానిపోతుంది. ఆ నీళ్లు మొక్కలకి పోసుకోవచ్చండి. అలా ఏ దోషము ఉండదు. అలా సపరేట్ చేసి వేయాలి. అంతేకాని ఫోటో ఫ్రేమ్తో పాటుని వేసేస్తే ఆ ఫ్రేమ్ అనేది లోపలికి నీళ్లు సరిగ్గా వెళ్ళక అది సరిగ్గా అవి మెల్ట్ అయిపోవటానికి అవకాశం ఉండదు. అదే పేపర్ సపరేట్గా చేసి నీళ్ళల్లో కనుక వేసినట్లయితే దేనికి అది సపరేట్ అయిపోతుంది, దోషం అనేది ఉండదు. ఆ చిత్రపటాల స్థానంలో కొత్త ఫోటోలు తెచ్చి పెట్టుకోండి. మీకు ఏ దేవతా విగ్రహ ఫోటోలో కనుక పాడైపోయినాయి అనుకుంటే వాటి ప్రదేశంలో కొత్త ఫోటోలు తెచ్చి పెట్టుకుని పూజ చేసుకోండి, దోషం అనేది ఉండదు. పాత బట్టలు, మాసిన బట్టలు, చిరిగిన బట్టలు ఏంటంటే ఫోటోలు తుడవటానికి అలాంటివి అస్సలు వాడకూడదండి. ఫోటోలు తుడవటానికి ఎప్పుడైనా కొత్తవి టవల్స్ పెట్టుకోండి. టవల్స్ మనకి ఎంతో ఖర్చు ఉండదండి. చిన్న చిన్న టవల్స్ మనకి మార్కెట్లో దొరుకుతూనే ఉంటాయి. పది రూపాయలకు ఒకటి వస్తుంది. ఒక ఐదారు టవల్స్ పెట్టుకోండి, లేదంటే రెండు మూడు టవల్స్ పెట్టుకోండి. వాడుకున్న తర్వాత మళ్ళీ వాష్ చేసి మళ్ళీ అక్కడ పెట్టుకోండి, మళ్ళీ వాడిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకోండి. అంతేకాని కనీసం పాత పడిపోయిన చిరిగిపోయిన వస్త్రాలతో వాటిలతో ఫోటోలు మాత్రం పొరపాటున కూడా అస్సలు తుడవటానికి ట్రై చేయొద్దు. అది కూడా దోషమేనండి. అలా చిరిగిపోయిన పాత బట్టలు ఉన్న ప్రదేశంలో లక్ష్మీ అమ్మవారు అస్సలు ఉండరు. దేవతా విగ్రహాలు చిన్న సైజులో ఉండాలండి. మన బొటన వేలు సైజు, లేదు అంటే అంగుష్టం కన్నా అంగుష్ట ప్రమాణము అంటారు కదా, మన చెయ్యి మా గుప్ గుప్పెడు ముడిస్తే ఎంత ఉంటుందో ఆ సైజులో ఉన్న విగ్రహాలు పెట్టుకోవచ్చండి. అంతకన్నా పెద్ద సైజు ఉన్న విగ్రహాలు అస్సలు పెట్టుకోకూడదు. ఎందుకంటే పెద్ద విగ్రహాలకి చాలా నియమనిష్టలు ఉంటాయండి. ఆగమశాస్త్రంలో కనుక చూసినట్లయితే ప్రతిరోజు అభిషేకం చేయాలి, అర్చన చేయాలి, నైవేద్యం, మహానైవేద్యం, ధూపదీపాలు తప్పనిసరిగా పెట్టాలండి. మనకి ఒక్కొక్కసారి కుదిరి కుదరక మనం కనుక అవి చెయ్యకపోతే వాటి వలన ఫలితం కన్నా దోషాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి వీలైనంత చిన్న విగ్రహాలని తెచ్చుకోవటానికి మీరు ప్రయత్నించండి. పెద్ద విగ్రహాలు ఉంటే దయచేసి దేవాలయాల్లో ఇచ్చేయండి. వాటికి ఆ నియమనిష్టలతో మేము చేసుకోగలుగుతాము, మడి ఆచారాలతో మేము చేస్తాము, నియమనిష్టలతో ఉంటాము అంటే మీ ఇష్టం అండి, చేసుకోవచ్చు. దేవుని పుస్తకాలు నీట్గా ఉండాలండి. అంతేగాని చిరిగిపోయి చెదలు పట్టేసి సగం పురుగులు తినేసి అలాంటివి అంటించి అలా కొన్ని పుస్తకాలకి మంత్రాలు కూడా కనిపించవండి. అలాంటివి కూడా పూజ గదిలో అస్సలు ఉంచకూడదండి. మన పెద్దలు శాస్త్రాలు తప్పనిసరిగా చెప్తున్నాయి. ఆ బుక్ ప్లేస్లో వేరే బుక్, కొత్త బుక్ తెచ్చుకుని ఆ బుక్ తీసేయండి. సేమ్ అలాంటివే ఇప్పుడు ఎన్నో మార్కెట్లో వస్తున్నాయి కాబట్టి అలాంటి పుస్తకాలు కూడా తీసేయండి. ఇంకో విషయం, నల్ల రంగులో ఏ వస్తువైనా సరే, అది నల్ల రంగులో ఉన్న వస్తువైనా వస్త్రాలైనా సరే పూజా గదిలో ఉంచకూడదు. వాడిపోయిన పువ్వులు అస్సలు ఉంచకూడదండి. వాడిపోయిన పువ్వులు మరియు మనం దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపంలో ఉన్న ఒత్తులు, ఆ కాలిపోయిన ఒత్తులు అవి అస్సలు ఉంచకూడదండి. దేవుని సన్నిధిలో ఇవి కనుక ఉంటే దేవతలు ఉండరు. అలాగే దేవుడి పూజ చేసే ప్రాంగణంలో బూజు, సాలిపురుగులు లాంటివి కూడా అస్సలు ఉండకూడదండి. పూజా మందిరం అంటే ఎప్పుడు సువాసన భరితంగా ఉండాలి కానీ దుర్వాసనలతో ఉండకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకుని మీరు పూజా మందిరాన్ని ఉంచినట్లయితే ఆ ఇంట్లో దేవతలు స్థిర నివాసం ఉంటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.